ఈ 31 సామెతలు ఎవరి కోసం అంట? యవ్వనస్తులైన వారి కోసం. ఎవరి కోసం? యవ్వనస్తులైన వారికి. వారికి ఏమి లేదు? దేవునిని గూర్చిన జ్ఞానం లేదు. లోకానుసారమైన జ్ఞానం ఉందండోయ్, కానీ దైవిక జ్ఞానం లేదు. కాబట్టి వారికి జ్ఞానం కావాలి. రెండవది బుద్ధి కావాలి. ఏం కావాలి? బుద్ధి కావాలి. అంతేకాకుండా యవ్వనులైన వారికి తెలివి. ఏం కావాలి? తెలివి. రెండవది వివేచన. వివేచన అంటే ఏంటి కాదు, డూసు డొనాట్స్, డూసు డొనాట్స్, చేయవలసిన పనులు, చేయకూడని పనులు, దాన్ని ఏమంటారు? వివేచన అంటారు. కాబట్టి అటువంటి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు ఈ సామెతలు అని జ్ఞాని అయిన సొలొమోను మహాజ్ఞాని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే కనుక, మనం దేని చేత మన నడతను మనము శుద్ధిపరుచుకుంటున్నాము అనేది మనకు మనముగా ఒక్కసారి మన హృదయాలు మనము ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.